Hello friends, AP ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా వైజాగ్లో 2 రోజుల పాటు పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు జరపబోతుంది. CII Partnership Summit అని దీనికి పేరు పెట్టారు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలాగా విదేశాల నుంచే వాణిజ్యవేత్తలు, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆహ్వానించి వాళ్ళతో ఎంఓయూలు చేసుకోవడం కోసం ఈ సదస్సు జరుపుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి అనమాట. అంటే చాలా చాలా ప్రెషియస్గా భావిస్తుంది. ఏపీకి సంబంధించి అభివృద్ధి జరగాలంటే ఇలాంటి పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలని పదే పదే ఏపీ ప్రభుత్వం చెప్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లు ఇక్కడ చేశారు వైజాగ్లో. అవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి. టోటల్ ఈ బ్లాక్లో మొదటి బ్లాక్ ఇది. వివిధ కంపెనీలకు సంబంధించిన డెలిగేట్స్ అందరూ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటారు. ఇంతవరకు 2800 మంది అంటే వివిధ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నట్టుగా ప్రభుత్వం చెప్తుంది. ఇంకా అంతకంటే ఎక్కువ వస్తుంటే అది కలగపురం అయిపోతుందన్న ఉద్దేశంతో అక్కడితో ఆపేశారు అది. అలాగే ఈ రెండో బ్లాక్ వచ్చి ఎగ్జిబిషన్. వివిధ కంపెనీలు తమ తమ కంపెనీలకు సంబంధించినటువంటి ఎగ్జిబిషన్స్ వర్క్ ఇక్కడ పెడతాయి. అలాగే గవర్నమెంట్ కూడా ఏపీలో ఉన్న అవకాశాలకు సంబంధించి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. మూడోది వచ్చి ప్రధానంగా ఈ భోజన శాల కింద ఈ 2 రోజులు వచ్చే డెలిగేట్స్ కావచ్చు, అతిథులు కావచ్చు, ఈ భోజన శాల కింద అయితే దీన్ని రెడీ చేసి పెట్టారు. మొత్తం ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద హోర్డింగ్స్ అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ ఇండియా సన్ రైజ్ స్టేట్ అని, ఇక్కడ టెక్నాలజీ ట్రస్ట్ ట్రేడ్ అని చెప్పి ఇలా రకరకాలుగా దీన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఏపీలో ఉన్న అవకాశాలకు సంబంధించి. ఇక నాలుగో బ్లాక్ వచ్చేసరికి పెవిలియన్స్, కాన్ఫరెన్స్ హాల్స్, ఈ B2B meeting అనమాట. అంటే బిజినెస్ టు బిజినెస్ మీటింగ్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇక్కడ పెడుతున్నారు. ఒకసారి ఇక్కడ లోనకి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను రండి. ఇక్కడ అంతా కూడా ఈ హస్తకళలు, అంటే ఏపీలో ఉన్నటువంటి అవకాశాలు, వివిధ స్టాల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది చూడండి, లేపాక్షిది ఇది. అలాగే ప్రతి ఒక్కరూ వచ్చే అతిథులకి తమ ప్రోడక్ట్స్, ఏపీలో ఉన్న వ్యాపారవేత్తలు కావచ్చు, లేదా ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన కావచ్చు, వాళ్ళందరూ కూడా తమ స్టాల్స్ ఇక్కడ పెట్టి వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది టూరిజం ఉంది, ఏపీ టూరిజం వాళ్ళ స్టాల్ ఇది. వైజాగ్ CII సమ్మిట్లో కీలకమైనటువంటి భాగం ఇదే, 5వ బ్లాక్ ఇది. ఇక్కడి నుంచే వైస్ ప్రెసిడెంట్ కానీ, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి నారా లోకేష్ మంత్రి స్థాయి హోదాలో ఆయన, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాణిజ్యవేత్తలను, పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి ప్రసంగిస్తారనమాట. అంటే ఏపీలో ఎలాంటి పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉందనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా తమ తమ అభిప్రాయాలు కూడా ఇక్కడి నుంచే చెప్తూ ఉంటారనమాట. సో ఈ 5 బ్లాకులు, 1 నుంచి 5 వరకు ఉన్న బ్లాకుల్లో ఎవరైనా ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎంట్రీ ఉంటుంది. వాళ్ళందరికీ ఎవరైనా రావచ్చు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఇతరులతో పంచుకోవచ్చు. కానీ యువతలు ఉన్న ఇంకొక 3 విభాగాలు ఉన్నాయి, 6, 7, 8. ఈ 3 విభాగాల్లో మాత్రం అందరికీ ఎంట్రీ ఉండదు. 6వ దాంట్లో సీఎంఓ అధికారులు ఉంటారు. అంటే 2 రోజుల పాటు సీఎం ఇక్కడే ఉంటారు కాబట్టి, అలాగే నిజం చెప్పాలంటే వైజాగ్లో ఆయన 4 రోజులు షెడ్యూల్ పెట్టుకున్నారు. ఇక్కడి నుంచే రాష్ట్ర పరిపాలన అంతా నడుస్తూ ఉంటుంది, అధికారులు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు 6వ బ్లాక్లో. 7వ బ్లాక్లో కేంద్ర మంత్రులు ఉంటారు. వ్యాపారవేత్తలతో వాళ్ళు 1-to-1 చర్చలు ఏమైనా జరపాలంటే అక్కడ ఆ బ్లాక్లో జరుపుతారు. లాస్ట్ది 8వ బ్లాక్ ఎక్స్క్లూజివ్లీ వైస్ ప్రెసిడెంట్ కోసం ఉంచారు. ఉపరాష్ట్రపతి వస్తున్నారు కాబట్టి ఆయన అక్కడ ఉంటారు. ఆయన ఎవరికైతే అపాయింట్మెంట్ ఇస్తారో అలాంటి వాళ్ళని ఆయన కలుస్తారనమాట. సో 6, 7, 8 ఎవరికి పడితే వాళ్ళకి ఎంట్రీ ఉండదు. బట్ ఈ 1 to 5 మాత్రం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ, అలాగే మీడియా వాళ్ళు, అధికారులు, వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఎంట్రీ అవ్వచ్చు. ఈ రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడుల అంశంలో ఎవరితోనైనా వాళ్ళు మాట్లాడుకోవచ్చు. ఇదంతా కూడా ఫ్రీగానే ఉంటుంది కాస్త. ఓవరాల్గా ఈసారి అంటే ఇంతవరకు ఏపీలో చాలాసార్లు జరిగాయి ఇలాంటి పెట్టుబడుల సదస్సులు, కానీ ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. 1,00,000 కోట్ల వరకు కూడా పెట్టుబడులను ఆహ్వానించే ప్రయత్నం చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. మరి అవన్నీ ఎంత మేరకు వర్కౌట్ అయితే తెలియాలంటే మనం ఈ 2 రోజులు వెయిట్ చేయాలి. బట్ ఏమైనప్పటికీ ఏపీ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇప్పుడు వైజాగ్లోనే ఉందని చెప్పాలి. సీఎం లోకేష్ ఆల్రెడీ 2 రోజుల నుంచి వైజాగ్లో నుండి రకరకాల వ్యాపారవేత్తలతో వాళ్ళు ఎంఓఎల్ చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఈ 2 రోజులు అంటే గురు శుక్రవారం, ఈ 2 రోజులు చాలా కీలకమైన రోజులుగా వాళ్ళు భావిస్తున్నారు. అంటే గురువారం ఆల్రెడీ కొంతమందితో వాళ్ళు మీటింగ్స్ అయిపోయాయి. శుక్రవారం నుంచి సదస్సు ప్రారంభమవుతుంది. శుక్ర శనివారాలు ఎంఓఎల్ జరుగుతాయి, ఈ చర్చలు జరుగుతాయి వాణిజ్యవేత్తలతో. మరి ఏ స్థాయిలో పెట్టుబడులను వాళ్ళు ఆకర్షిస్తారో తెలియాలంటే మాత్రం ఈ 2 రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ సిఐఐ సమ్మిట్కి సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన వివరాలు ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.